Kashmir లో జరిగిన ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది చనిపోయినటువంటి దుర్ఘటన ఈరోజు దేశమంతటి కూడా ఆగ్రహావేశాలు వెలుబుకాయి. దేశమంతటి కూడా ఒకే మాట, ఈ ఉగ్రవాదులకు సరైనటువంటి జవాబు చెప్పాలి, సరైన సమాధానం చెప్పాలి. ఉగ్రవాదులకు మద్దతు ఇచ్చిన సంస్థలు, దేశాలు ఎవరున్నా ఖచ్చితమైన చర్య తీసుకోవాలని ఈరోజు ముక్త కంఠంతో దేశంలో ఉన్నటువంటి అన్ని తరగతుల ప్రజానీకం, దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు ఈరోజు ప్రభుత్వాన్ని అందరూ ముక్త కంఠంతో ఒకే మాట చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అఖిలపక్షంలో సమావేశంలో అన్ని రాజకీయ పార్టీలు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలకు మేము సపోర్ట్గా ఉంటాం, చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పాయి. Kashmir లో జరిగిన అఖిలపక్ష సమావేశంలో అక్కడ ముఖ్యమంత్రితో సహా అన్ని రాజకీయ పార్టీలు అదే రకమైనటువంటి మద్దతుని కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. అంటే అటు Kashmir నుంచి దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలతో పాటు మొత్తం ప్రజానీకం కూడా ఈరోజు ఉగ్రవాదం మీద దాన్ని అణిచివేయాల్సిందే, ఉగ్రవాదానికి పాల్పడి ప్రజల్ని, అమాయకుల్ని, టూరిస్టుల్ని, ఈరోజు ప్రాణాల్ని బలిగొన్నటువంటి ఉగ్రవాద మూకల్ని అణిచివేయాల్సిందే అనేటువంటి ఏక ఏక మాటతో ఈరోజు అందరూ మాట్లాడినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా Kashmir ప్రజానీకం, ప్రత్యేకంగా ముస్లిం మైనారిటీలు అక్కడ దాడి జరిగిన తర్వాత అక్కడ టూరిస్టులు సంబంధించిన అనేక మందిని రక్షించడానికి, కాపాడడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. చనిపోయిన కుటుంబ సభ్యులు కూడా చెప్పారు, అక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులు మాకు అండగా నిలబడ్డారు, మమ్మల్ని కాపాడారు, మాకు బ్రదర్స్ లాగా ఉన్నారని అనేక మంది వాళ్ళ ఇంటర్వ్యూలో చెప్తున్నారు. అంతేకాదు, Kashmir లో ఉన్నటువంటి శ్రీనగర్లోని లాల్ చౌక్లో మొత్తం అక్కడున్న Kashmir ప్రజానీకం ముక్త కంఠంతో ఒకటే మాట చెప్పారు, ఉగ్రవాదాన్ని అణచాల్సిందే, ఈ ఉగ్రవాదం Kashmir అభివృద్ధిని దెబ్బతీస్తుంది, మా టూరిజాన్ని దెబ్బతీస్తుంది, మాకున్న ఏకైక ఆదాయ వనరు ఈరోజు టూరిజమే. ఈ సమ్మర్లో పెద్ద ఎత్తున లక్షలాది మంది టూరిస్టులు వస్తే ఆ రకంగా రిక్షా దగ్గర నుంచి, ఆటో దగ్గర నుంచి, గుర్రపు స్వారీల దగ్గర నుంచి హోటళ్ళ దాకా అందరూ కూడా దాని మీద ఆధారపడి ఆదాయం పెరిగేటువంటిది, ఇన్కమ్ సోర్సు అది. దాన్ని ఈరోజు టెర్రరిస్టులు దెబ్బకొట్టారు. గత ఏడాది ఇరవై రెండు లక్షల మంది Kashmir ని టూరిస్టులు వచ్చి వెళ్ళారు. ఈ ఏడాది అంతకంటే ఎక్కువ వస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. ఇటువంటి పరిస్థితిలో మొత్తం టూరిస్టులు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. టెర్రరిస్టుల దాడిలో కొంతమంది చనిపోయి కుటుంబ సభ్యులంతా ఆందోళనకరంగా ఎక్క అక్కడి నుంచి బయటపడడానికి నానా ప్రయత్నాలు చేస్తున్న టైంలో స్థానికులు అక్కడున్న వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ సపోర్ట్గా నిలబడి, వాళ్ళకి అండగా నిలబడి, వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ చేసినటువంటి ఒక ఘటన మనం చూస్తున్నాం. రెండో వైపు ఇదే సమయం అని చెప్పి విమానయాన కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలన్నీ ఒకేసారి విపరీతంగా రేట్లు పెంచేసి ఏడు వేలు శ్రీనగర్ నుంచి ఢిల్లీ రావడానికి ఏడు వేల రూపాయల టికెట్ ఉంటే ప్రయాణికులంతా, టూరిస్టులంతా వెనక్కి హడావుడిగా పరిగెత్తే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి ఒకే టైంలో టికెట్ రేటుని ఏడు వేల నుంచి యాభై ఐదు వేలకు టికెట్ పెంచారు. అంటే ఇంత ఆపదలో కూడా టెర్రరిస్టులు దాడి చేస్తే సపోర్ట్ చేయాల్సిన టైంలో ఈ ప్రైవేట్ కంపెనీలన్నీ రేట్లు పెంచి టూరిస్టులను దోచుకునే ప్రయత్నం, భయాందోళనల మధ్యలో వాళ్ళు ఉంటే ఈరోజు ఏ యాభై ఐదు వేల టికెట్ రేటు పెంచి అడ్డగోలుగా దోచుకున్న పరిస్థితి ప్రయత్నం. మరి ఇటువంటి విమానయాన కంపెనీలు దేశ భద్రత, ప్రజల భద్రత కంటే కూడా సమయం దొరికితే ఎట్లా లూటీ చేయాలని ఆలోచించినటువంటి ఘటన కూడా ఈరోజు మనం చూస్తున్నాం. Kashmir లో ఈరోజు ఏదైతే ఆశావాదంతో ఉన్నారో అది దెబ్బతిన్నది టెర్రరిస్టుల కారణంగా. అందుకని Kashmir ప్రజానీకం ఈరోజు చాలా ఆగ్రహంగా ఉన్నారు terrorism మీద. అందుకని ఇటువంటి పరిస్థితుల్లో ఉగ్రవాదాన్ని అణచడం కోసం కేంద్ర ప్రభుత్వం ఇంకా సరైన చర్యలు తీసుకోవాలి. మనం దేశం ఎంత యునైటెడ్గా ఈరోజు ఉగ్రవాదాన్ని స్పందించిందో ప్రపంచం అంతా సపోర్ట్ చేసింది, అన్ని దేశాలు సపోర్ట్ చేశాయి, ఐక్యరాజ్య సమితి తీవ్రంగా ఖండించింది. ఇటువంటి సందర్భాలలో పాకిస్తాన్ని ఒంటరి చేయాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ని ఏదైతే ఉగ్రవాదాన్ని సమర్థిస్తుందో ఈరోజు ఈ రెసిస్టెన్స్ ఫోరం దాడికి పాల్పడినటువంటి దాన్ని వెనకాల ఈరోజు లష్కర్ ఏ తోయబా కానీ, పాకిస్తాన్ ఆర్మీ కానీ, ఐఎస్ఐ కానీ ఉందనే వార్తలు వస్తున్నాయి. నిజంగా దానికి సంబంధించిన వాటి మీద వాటి మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితి చేయాలి. కానీ కొన్ని సంఘటనలు చూస్తుంటే ఎలా ఉన్నాయంటే, ఆ ఎక్కడ జరిగిన దాడికి పాల్పడింది ఉగ్రవాదులు. ఆ ఉగ్రవాదుల యొక్క లక్ష్యం కూడా ఒకటి, Kashmir లో ఈరోజు పెరుగుతున్న టూరిజం, ఎకానమీ అభివృద్ధిని తట్టుకోగల దెబ్బ కొట్టాలనేది ఒక చర్య అయితే, రెండో వైపు మత ఘర్షణ సృష్టించడం, మత విద్వేషం సృష్టించడం వాళ్ళ లక్ష్యంగా ఉంది. అందుకని చంపేటప్పుడే ఆ రకంగా మతం పేరుతో అడిగి మరీ ఆ రకంగా దాడి చేయడం వెనకాల భారతదేశంలో మత ఘర్షణలు సృష్టించాలి, దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, దేశాన్ని అంతర్గతంగా సమస్యల పాలు చేయాలని చెప్పి ఉగ్రవాదులు టార్గెట్ చేశారు. మరి దాన్ని మనం దా ఉగ్రవాదుల టార్గెట్ని తిరస్కరించగలగాలి. ఆ రకంగా తిరస్కరించి యునైటెడ్గా ఈరోజు కదిలాం. కానీ అక్కడక్కడ కొన్ని సంఘటనలు ఈరోజు కొన్ని యూనివర్సిటీలు ఉత్తరాఖండ్లో, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో కొన్ని యూనివర్సిటీల్లో చదువుకున్న స్టూడెంట్స్, జమ్మూ Kashmir స్టూడెంట్స్ మీద Kashmir లో దాడి జరిగింది కాబట్టి Kashmir స్టూడెంట్స్ మీద మేము దాడి చేస్తాం అనే పద్ధతులు, వాళ్ళ మీద బెదిరింపుల పాల్పడడం, వాళ్ళందరినీ అక్కడి నుంచి తరిమేయడం, కొంతమంది మీద దాడి చేసిన ఘటనలు జరిగినాయి. దీని కారణంగా జమ్మూ Kashmir విద్యార్థులు, ఇతర రాష్ట్రాల్లో చదువుకునే వాళ్ళు ఈరోజు వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ యూనివర్సిటీలు వదిలి తిరిగి Kashmir కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఇది ఈ స్టూడెంట్స్కి ఏం సంబంధం? అక్కడ జరిగిన దాడికి వీళ్ళకి ఏం సంబంధం? ఈ రకంగా మత ఆధారంగా లేదంటే ఒక రాష్ట్రం యొక్క ప్రజానీకాన్ని ఆధారంగా మన విద్వేషాలు రెచ్చగొడితే ఈ టెర్రరిస్టులు ఏం కోరుకున్నారో అదే జరిగే పరిస్థితి కనపడుతుంది. అందుకనే టెర్రరిస్టుల యొక్క లక్ష్యం నెరవేరొద్దు, టెర్రరిస్టులను అంతం చేయడానికి ఇక్కడ అందరం కలిసి కట్టుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా కొంతమంది ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. కానీ నిరసనలలో అక్కడక్కడైనా కొంతమంది ఉద్ రెచ్చగొట్టే చర్యలు, ఇతర మతాల్ని రెచ్చగొట్టే చర్యలు, ఈ రకమైన చర్యలు పాల్పడడం ద్వారా దేశంలో అంతర్గతమైన సమస్యలు పెంచేదానికే తోడ్పడుతుంది. ఎందుకంటే ఈరోజు జరిగిన ఉగ్రవాద అటాక్ మీద మన హైదరాబాద్లోనే చూసాం, పెద్ద ఎత్తున మొన్న జరిగిన శుక్రవారం ప్రార్థనల్లో నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని ముస్లిం సోదరులందరూ కూడా నిరసనలో పాల్గొన్నారు, పెద్ద ఎత్తున ర్యాలీల్లో పాల్గొన్నారు. ఇది ఉగ్రవాదం మీద యునైటెడ్గా కదులుతున్నటువంటి పరిస్థితి. దాన్ని మనం విచ్ఛిన్నం చేయకూడదు, ఆ వాతావరణాన్ని మనం వినియోగించుకోవాలి. పాకిస్తాన్ని ఒంటరి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి సందర్భంగా రెచ్చగొట్టే చర్యలు, మత విచ్ఛిన్నాన్ని తోడ్పడే పద్ధతులు జరిగే చర్యలను ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించకూడదు, దానికి దూరంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి రెచ్చగొట్టే రాజకీయ పార్టీలు, సంస్థలు ఉన్న వాటిని వాటిని దూరంగా పెట్టాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఈరోజు దాడి ఘటన జరిగింది సార్, దేశం అంతటా ఒక్కటిగా నిలబడింది. కానీ ఈ దాడి ఇంత జరిగి ఇంతమంది ప్రాణాలు కోల్పోతే ఎవరు దీన్ని, ఎందుకు ఈ రకంగా జరిగింది, ఎందుకు మనం దీన్ని ఐడెంటిఫై ముందే చేయలేకపోయినాం, టెర్రరిస్ట్ అటాక్ని ఎందుకు ఇంటెలిజెన్స్ గమనించలేకపోయింది, ఎక్కడ భద్రతా వైఫల్యం జరిగింది అనేది కూడా సమీక్ష చేసుకోవాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశంలో కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది, ఇంటెలిజెన్స్ వైఫల్యం జరిగింది, ఇంటెలిజెన్స్ సరైన సమా సమాచారం ఇవ్వలేకపోయింది, దాన్ని మేము తగినంత పద్ధతులు స్పందించలేకపోయామనేది కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. కానీ ఇంటెలిజెన్స్ మరి వైఫల్యం బాధ్యత ఎవరు, ఏ అధికారి లేదంటే ఏ మంత్రి, ఎవరు బాధ్యత వహిస్తారు? బాధ్యత వహించాలి. ఎందుకంటే గతంలో పుల్వామా ఘటన జరిగినప్పుడు సైనికులు నలభై నాలుగు మంది సైనికులు చనిపోయారు, ఇప్పుడు ఇరవై ఆరు మంది టూరిస్టులు చనిపోయారు. ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు మరి తర్వాత అయినా దానికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే పుల్వామా ఘటన జరిగిన తర్వాత ఇప్పటివరకు ఆ ఘటనకి ఇక్కడ మన అంతర్గత వైఫల్యం ఎక్కడ జరిగిందనేది పరిశీలించుకోవాలి. రేపు రేపు ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే మనం తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఈ ఘటన జరిగింది, మరి ఘటన ఇంటెలిజెన్స్ వైఫల్యం అని కేంద్ర ప్రభుత్వం ఒకవైపు అంగీకరిస్తుంది. ఆ వైఫల్యం వెనకాల ఎవరున్నా వాళ్ళని కూడా ఆ రకంగా వాళ్ళ బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెండోది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మేము దీని మీద ఫర్దర్గా పాకిస్తాన్తో సంబంధాలన్నింటినీ కూడా తెగతెంపులు చేసుకుంటున్నాం. ప్రత్యేకంగా పాకిస్తాన్ పౌరులంతా రెండు రోజుల్లో దేశం విడిచి వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకుంది. అట్లాగే సింధు జలాల ఒప్పందం దాన్ని రద్దు చేస్తున్నామని ప్రకటించింది. ఇంకా మరికొన్ని చర్యలు కూడా మేము కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆ రకమైన ప్రభుత్వం ప్రకటించింది. ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా దీన్ని పాకిస్తాన్ని ఒంటరి చేసి ఉగ్రవాదానికి మేము మద్దతు ఇవ్వము అనే పరిస్థితికి సృష్టించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్లో ఆ రక్షణ శాఖ ఒక అధిపతి ఇటీవల ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పాడు, మేము ఈ రకంగా ఐఎస్ఐ ద్వారా అనేక మంది టెర్రరిస్టులకు మేము మద్దతు ఇచ్చాం, ట్రైనింగ్ ఇచ్చాం, వాళ్ళని మేము పెంచి పోషించాం, ఇది మా కోసం చేయలేదు, మేము మేము అమెరికా కోసం, పశ్చిమ యూరోప్ కోసం చేశామని చెప్పి సోవియట్ రష్యాకు వ్యతిరేకంగా వాళ్ళకి సపోర్టింగ్గా అమెరికా, యూరోప్ దేశాల కోసం చేశాం, కానీ ఆ టెర్రరిజాన్ని పెంచి పోషించినందువల్ల మా దేశం కూడా మేము కూడా నష్టపోతున్నామని చెప్పి ఆయన చెప్పినటువంటి మాట. అంటే టెర్రరిజాన్ని పోషించాం, ఎవరి కోసం ఒకరి కోసం పోషించామని అంగీకరించారు. అంటే ఈ రకంగా పోషించి పక్కనున్న ఇప్పుడు మనకు అనేక రకాల సమస్యలు సృష్టించిన పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకని ఈరోజు ప్రభుత్వం తీసుకునే ఇప్పుడు సింధు జలాల ఒప్పందం, సింధు నది పాకిస్తాన్కి ఇండియాకి రెండు దేశాల్లో పా పారుతున్నటువంటి నది, ఒక ముఖ్యమైన నది. పాకిస్తాన్లో చాలా పెద్ద ఏరియా సింధు నదితోటే అక్కడ వ్యవసాయం కానీ అక్కడ ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి కానీ కీలకమైనటువంటి సింధు నది మన దేశంలోనే Kashmir లో ప్రారంభమై మానస సరోవర్ నుంచి కిందికి వెళ్తుంది పాకిస్తాన్లోకి, చివరికి అరేబియా సముద్రంలో కలిసేటువంటి సింధు నది. మనకు కొన్ని నదులు అందులో కలుస్తాయి, పాకిస్తాన్కి సంబంధించి కొన్ని నదులు కలుస్తాయి. దీని మీద ఈ రెండు దేశాల మధ్య ఉన్న వివాదాన్ని పంతొమ్మిది వందల అరవైలో ప్రపంచ బ్యాంకు సపోర్ట్ తోటి ఒక ఒప్పందం జరిగింది. దాన్నే ఇండస్ వాటర్ ట్రీట్మెంట్ అంటున్నాం, ట్రీటీ అంటున్నాం, దాన్ని మన సింధు జలాల ఒప్పందం అంటున్నాం. ఈ ఒప్పందాన్ని మేము రద్దు చేసుకుంటున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్కి నీళ్ళు ఇచ్చేది లేదు, సింధు జలాలను పంపించమని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అయితే ఈ ఈ రకమైన నిజంగా మనం ఆపగలమా? అయితే అక్కడ పాకిస్తాన్ వైపు నుంచి రెచ్చగొట్టే చర్యలు జరుగుతున్నాయి. మీరు కాక సింధు జలాలను ఆపేస్తే, సింధు జలాల్లో నీళ్లు రాకపోతే రక్తం ఏర్లై పారుతుందని చెప్పి అక్కడ బిలావల్ భుట్టో ఒక ప్రకటన చేశాడు. అంటే ఈ రకంగా అక్కడి నుంచి రెచ్చగొట్టే చర్యలు జరుగుతున్నాయి. ఏమైనా సింధు జలాలు ఒప్పందం కానీ ఇతర ఒప్పందాలు కానీ పాకిస్తాన్ని ఒంటరి చేసే చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మనం మాట చెప్పాం, అయితే మరి నిజంగా సింధు జలాలను ఆపగలిగే పరిస్థితి ఉందా? ఈరోజు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, సింధు జలాలను ఆపగలిగే కెపాసిటీ ఉందా? ఆ నీళ్ళన్నింటినీ మనం ఆపి మన డ్యాముల్లోకి పంపించగలిగిన డ్యాములు మన దగ్గర ఉన్నాయా? అవన్నీ కూడా వాటి మీద క్లారిటీ ఇవ్వాలి. ఆ రకమైన పద్ధతులు దాన్ని మనం నిరోధించగలమా లేదా అని ఒక ప్రశ్న వచ్చింది. ఇట్లాంటి ప్రశ్నల్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సింధు జలాల ఒప్పందాన్ని మనం రద్దు చేస్తే పాకిస్తాన్ వైపు నుంచి ఇండియన్స్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని వాళ్ళు హుకుం జారీ చేశారు. రెండవది, సిమ్లా ఒప్పందాన్ని సిమ్లా ఒప్పందంతో మరికొన్ని ఒప్పందాలను రద్దు చేసుకుంటున్నామని వాళ్ళు ప్రకటించారు. సిమ్లా ఒప్పందం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగింది. అంటే బంగ్లాదేశ్ వార్ జరిగిన తర్వాత బంగ్లాదేశ్తో పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఆ సందర్భంలో మనం బంగ్లాదేశ్ స్వతంత్రానికి మనం సపోర్ట్ చేశాం. అప్పుడు పాకిస్తాన్ ఆ యుద్ధంలో ఓడిపోయింది. ఆ రోజు ఇందిరాగాంధీ నాయకత్వంలో ఇందిరాగాంధీకి అక్కడ పాకిస్తాన్ ప్రధాని మధ్య జరిగిన ఒక ఒప్పందం సిమ్లా ఒప్పందం. ఆ ఒప్పందంలో అనేక అంశాలు ఉన్నాయి. ప్రత్యేకంగా జమ్మూ Kashmir విషయాల్లో, లైన్ ఆఫ్ కంట్రోల్ విషయాల్లో, లేదా ఆ యుద్ధంలో ఓడిపోయిన పా తర్వాత దొరికిపోయినటువంటి పాకిస్తాన్ సైన్యాన్ని వెనక్కి పంపించే విషయాల్లో అనేక విష దాంట్లో కొన్ని ఒప్పందాలు జరిగినాయి. ఆ ఒప్పందాలను మేము ఇప్పుడు మేము అమలు జరపాం, దాన్ని దాన్ని పక్కన పెడతామని చెప్పి పాకిస్తాన్ చెప్పింది. ఇంకా కొన్ని మరికొన్ని కూడా చేపట్టబోతున్నాం అని చెప్పింది. పాకిస్తాన్ ఏమన్నా ప్రకటించనివ్వని, కానీ ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తున్నంత కాలం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నంత కాలం పాకిస్తాన్తో ఆ రకంగా అంతర్జాతీయ వేదికల్లో కానీ లేదా ఇతర దేశాలతో ఉన్న సంబంధాల్లో కానీ పాకిస్తాన్ని ఒంటరిపాటు చేసి ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఆధారాలతో సహా ఈరోజు ప్రపంచం ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ ఆ రకంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ ఎదుర్కొనే పేరుతోటి మన దేశంలో మన మతాల మధ్య వైషమ్యాలు, విద్వేషాలు రెచ్చగొట్టే శక్తుల పట్ల కూడా ప్రభుత్వం కానీ ప్రజానీకం కానీ అప్రమత్తంగా ఉండాలి. పాకిస్తాన్ పేరు చెప్పి మనం అంతర్గత తగాదాలు సృష్టించుకుంటే మనకే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఈ జాగ్రత్తలు కూడా మనం తీసుకొని ఉగ్ర ఉగ్రవాదం మీద జరిగే పోరాటంలో యునైటెడ్గా ముందుకు కదలాలి. ప్రత్యేకంగా ఈరోజు జమ్మూ Kashmir లో అక్కడున్న ప్రభుత్వం కొత్తగా ఎన్నికలైన కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఇంకొక అంశం కూడా చెప్పుకోవాలి. ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం చెప్పిన దాంట్లో బైసరన్ ప్రాంతానికి టూరిస్టులు వెళ్ళేదానికి అసలు అనుమతే లేదు, లేకపోయినప్పటికీ కూడా అక్కడున్న టూరిస్ట్ ఆపరేటర్లు వాళ్ళని తీసుకెళ్లారని చెప్పారు. మరి అనుమతి లేకుండా ఎట్లా తీసుకెళ్లారు? అక్కడున్న పోలీస్ యంత్రాంగం, అక్కడున్న ఆ అధికార యంత్రాంగం చెప్పేది ఏంటంటే ఎప్పుడు అట్లాంటి నిషేధం లేదు, బైసరన్ ప్రాంతానికి ఎన్ని ఎన్ని ఎనీ టైం అక్కడికి వెళ్ళొచ్చు, ఎప్పుడు నిషేధాజ్ఞలు లేవు అని వాళ్ళు చెప్పారు. అంటే ఇప్పుడు కేంద్రం చెప్పే మాటకి రాష్ట్ర అక్కడ ఉన్నట్టు రాష్ట్ర పోలీస్ యంత్రాంగం చెప్పే మాటలకి ఎక్కడ కమ్యూనికేషన్ కుదరట్లేదు, రెండింటి మధ్య గ్యాప్ ఉంది. మరి ఇప్పుడు అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం ఒకే మాట మీద ఒకే ఆ రకమైన సరైనటువంటి సమన్వయంతో ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలి. అక్కడ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం చాలా కాలం తర్వాత పెద్ద ఎత్తున ఓటింగ్తో గెలిచిన ప్రభుత్వాన్ని నిలబెట్టాలి. అక్కడ దానికి పూర్తిగా హక్కులు కల్పించాలి. అక్కడ అభివృద్ధి కోసం కావాల్సిన చర్యలు తీసుకోవాలి. అక్కడున్న ప్రజానీకాన్ని మనం ఓన్ చేసుకొని ఆ రకమైన అక్కడ డెవలప్మెంటల్ చర్యలు తీసుకోవాలి. ఉగ్రవాదాన్ని ఎదిరించడానికి స్థానికుల యొక్క సపోర్టుని మనం గెలుచుకోవాలి. ఆ రకంగా సపోర్ట్ తోటి దాన్ని ఎదుర్కోవాలి. దానికి కావాల్సిన చర్యలన్నీ ప్రభుత్వం తీసుకోవడం ద్వారా దేశంలో ఈరోజు ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో కూల్చడానికి ఈరోజు యునైటెడ్గా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది.